హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మనం ఈ ఈ రోజు నుంచి అంటే మనం ఒక్కొక్క టాపిక్, ఈ మొన్న భార్యాభర్తలు ఎలా ఉండాలి అని దాని గురించి ఇంకా మీకు కొన్ని చెప్పాను. ఇంకా నన్ను ఎవరైనా అడుగుతారేమో దాని గురించి చేద్దాం అనుకున్నాను, ఇంకా రాలేదు. ఓకే, ఇన్ ఫ్యూచర్లో పోతే ఇంకా అప్పటికి చూద్దాంలేండి. ఇంకా దాని గురించి ఈ రోజు ఇంకొక స్పెషల్గా ఉందండి, దాని గురించి మనం మాట్లాడుకుందాము. నేను ఇది చూడండి, నేను ఒకటి చూపిస్తున్నాను చూడండి. ఈ బొమ్మలు చూసారా, ఇవి ఎంత క్యూట్ క్యూట్గా ఉన్నాయో. ఈ బొమ్మల మీనింగ్ ఏంటో మీకు తెలుసా అండి? ఫస్ట్ వన్ ఏంటి? చెడు మాట్లాడకు. సెకండ్ వన్ చెడు వినకు, చెడు చూడకు. ఈ లాస్ట్ వన్ మీనింగ్ ఏంటో మీకు ఏమైనా తెలుస్తుందా? ఏంటంటారు? తెలిస్తే నాకు కామెంట్ ద్వారా కామెంట్ చేసి పెట్టండి. నేనైతే ఒకటి అనుకుంటున్నాను, నేనేమనుకుంటున్నానో మీకు చెప్తాను, ఓకేనా? ఓకే, చూసారు కదా, ఇది బాగుంది కదా అండి. ఇదిగో చూడండి. ఏంటన్నా చెప్పు, మా పాప చెప్తానండి.
చెడు మాట్లాడకు, చెడు వినకు, చెడు చూడకు, చెడు సూచించకు.
చెడు ఆలోచించక. మరి ఇదేంటి మీనింగ్ ఏంటి? దీని మీనింగ్ ఏంటి?
అంటే ఎవరైనా బ్యాడ్ వర్డ్స్ మాట్లాడి మాట్లాడితే అట్లా గమ్ముగా కూర్చోవాలి.
వినకు అంటే
ఎవరైనా బ్యాడ్ వర్డ్స్ ఎవరైనా ఎవరైనా గట్టిగా అరుస్తే ఇన్నుకుంటే ఇట్లా పెట్టుకోవాలి.
మాట్లాడు, ఇది చూడకు,
చూడకంటే ఎవరైనా బ్యాడ్ వర్డ్స్ చేస్తే చూడకూడదు.
బ్యాడ్ బ్యాడ్ థింగ్స్ చేస్తే, ఏదైనా తప్పుగా చేసినా కూడా చూడకు, చెడు చూడకు అని మీనింగ్.
చెడు ఆలోచించకు.
ఆలోచించకు అట, చెడు ఆలోచించకు అని చెప్తుంది. నాకేమనిపిస్తుంది అంటే ఇంకా ఏమీ ఆలోచించకుండా ప్రశాంతంగా ఉండాలి అని అనుకుంటున్నాను. ఇంకా ఇంకొక మీనింగ్ కూడా వస్తుంది, ఏంటా అనుకుంటున్నారా? ఎదుటి వాళ్ళ విషయాల్లో కానీ దేంట్లో కానీ మనం దూరంగా ఉండటమే మంచిది. ఎదుటి వాళ్ళ విషయాల్లో జోక్యం చేసుకోకూడదు, అంతేనా? ఏమంటారు? ఎదుటి వాళ్ళ విషయాల్లో జోక్యం చేసుకోకుండా మన పనేదో మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి అండి. అంటే మనమేమో మన వాళ్ళు అనుకొని అన్నిట్లలో వెళ్ళి మనం మాట్లాడుతూ ఉంటాము, కానీ అన్ని వేళలా అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఈరోజు రేపట్లో అలానే అవుతుంది, మంచికి పోతే చెడు ఎదురైంది అని అంటారు కదా, అదైతే నిజమే అండి, అలానే అవుతున్నది. అంటే ఎవరి విషయాల్లో అయినా, తల్లిదండ్రులు అయినా, అక్క చెల్లెళ్ళు అయినా, అన్న తమ్ముడైనా సరే, ఫ్రెండ్స్ అయినా, ఎవరైనా సరే వాళ్ళ విషయాల్లో మనం జోక్యం చేసుకొని మాట్లాడకపోవటమే మంచిది.
అవునండి, నిజం ఇది. కొన్ని విషయాలు కూడా చూసాను కొంతమంది దా వాళ్ళ జరిగినవి. అందుకోసమని ఎదుటి వాళ్ళ విషయాల్లో కానీ ఎదుటి వాళ్ళ సమస్యల్లో కానీ మనం జోక్యం చేసుకోవద్దు. ఓకే, వాళ్ళు బాగా ఇదిగా వాళ్ళు గొడవ పడుతున్నారు, వాళ్ళకి ఏదైనా పరిష్కారం ఇవ్వాలంటే మాత్రమే మనం జోక్యం చేసుకోవాలి. కానీ చిన్న చిన్న వాటికి మనం వెళ్తే మన మీదకే వాళ్ళ ప్రభావం ఉంటుంది.
అన్నట్టు ఇది మీషో నుంచి.
అందుకోసమని ఎంత దూరంగా ఉంటే అంత మంచిది అని అనుకుంటున్నాను. అలాగే నా వీడియో కనుక నచ్చిందా లైక్ చేయండి, subscribe చేయండి. ప్లీజ్ కామెంట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మీకు ఏమైనా చెప్పాలి అనుకుంటే ద్వారా కామెంట్స్ ద్వారా నాకు కామెంట్ చేసి పెట్టండి. అలాగే నా వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేయటం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.
Subscribe చేసుకోండి, లైక్ చేసుకోండి. Bye bye.
Subscribe చేసుకోండి, లైక్ చేసుకోండి, బై బాయ్ అంట. Please subscribe and bye bye friends. చూడండి, క్యూట్ క్యూట్గా ఉంది కదా.